నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
విద్యలకు నిలయం విజయనగరం, సంగీత సాహిత్యాలకు ఆలవాలం. పూసపాటి సంస్థాన పాలనకు ప్రతీకగా విజయనగరం కోట, పౌరుష ప్రతాపాల నిలయంగా బొబ్బిలి కోట, ఇలా ఎన్నో చారిత్రక కట్టడాలు, ఆధ్యాత్మిక నిలయాలు విజయనగరంలో ఉన్నాయి. దక్షిణ భారతదేశంలోని తొలి సంగీత పాఠశాల విజయరామగాన పాఠశాల ఎందరో విద్యార్థులకు సరిగమలను నేర్పింది. వేదాలకు నిలయంగా సంస్కృత కళాశాల, ఎందరికో విద్యనందించిన మహారాజా కళాశాల, ఇలా విజయనగరంలో అడుగడుగునా సరస్వతీ పాదముద్రలతో సాహితీ నిలయంగా ఈ నగరం వాసికెక్కింది. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు, వైలిన్ విద్వాంసులు ద్వారం వెంకటస్వామి నాయుడు వంటి విద్వాంసులతో పాటు మధుర గాయకుడు ఘంటసాల వంటి వారెందరో విజయనగరంతో అనుబంధం ఉన్నవారే. మహాకవి గురజాడ, చాసో వంటి సాహితీమూర్తులు, సివై చింతామణి వంటి పాత్రికేయులు, కోడి రామ్మూర్తి, సర్ విజ్జి వంటి క్రీడాకారులు విజయనగరం ఖ్యాతిని దశ దిశలా చాటి చెప్పారు. వారి వారసత్వంతో మరెందరో కళాకారులు వర్తమానంలో రాణిస్తున్నారు. 1979 జూన్ 1న విజయనగరం జిల్లాగా ఏర్పడింది. 4.5 దశాబ్దాల చరిత్రలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. ఈ నగరం నుంచి ఎందరో మహానుభావులు. అందరికీ వందనములు.